నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద టీచర్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అయిన కొమురయ్య ఘన విజయం సాధించినందున నర్సాపూర్ అసెంబ్లీ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓబీసీ రాష్ట్ర నాయకులు పెద్ద రమేష్ గౌడ్, రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఉపాధ్యక్షుడు పాపగారి రమేష్ గౌడ్, జిల్లా జేఎస్ రాజేందర్, అసెంబ్లీ కన్వీనర్ రమణారావు, మండల అధ్యక్షుడు నీలి నాగేష్, నీరుడు చంద్రయ్య, జిల్లా నాయకులు రామ్ రెడ్డి, బాదే బాలరాజ్, సంఘసాని రాజు, రాములు నాయక్, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
क्या होगा? बीजेपी जीत गया, जीत गया, जीत गया, बीजेपी जीत गया, जीत गया, जीत गया, बीजेपी जीत गया। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ. జై భారతీయ జనతా పార్టీ, బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
నా అన్న బీజేపీ, నా అన్న బీజేపీ, నా అన్న బీజేపీ, నా అన్న బీజేపీ. మొత్తం బీజేపీ.
ఏదైతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కటక్ నుంచి కటక్ వరకు ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభంజనం కొనసాగుతుందో, మొన్ననే ఢిల్లీ ఎలక్షన్ కావచ్చు, మహారాష్ట్ర ఎలక్షన్స్ కావచ్చు, హర్యానా ఎలక్షన్స్ కావచ్చు, ఏదైతే ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ కూడా గెలిచడం, మరియు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రభంజనం సృష్టిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు వికసిస్తూ ఉంది. రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా నర్సాపూర్ గడ్డ పైన కూడా కాషాయ జెండా ఎగురవేస్తాం. అట్లాగే ఏదైతే నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం కొనసాగుతుందో, ఏదైతే కమలం వికసిస్తుందో, దేశంలోని చాలా ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతా ఉంది. మొన్ననే ఈ మధ్య కాలంలో వరంగల్లో ఏదైతే విమానాశ్రయం ఉందో అది కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఘనత మా కిషన్ రెడ్డి గారిదే. ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు, అంత పెద్ద వ్యక్తిని ఏ రోజు కూడా మా నాయకుడు మా కిషన్ రెడ్డి గారు ఏ రోజు కూడా పార్టీలు మారకుండా రాలే ఆ పదవి. కష్టపడుతూ కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కిషన్ రెడ్డి. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పూటొక్కొక్క పార్టీ, ఏ రోజు ఏ పార్టీలు ఉంటాడో తెలియదు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన మా నాయకుడి పైన విమర్శలు చేయడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో ప్రభంజనం కొనసాగుతుంది. ఇట్లనే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కమలం వికసిస్తాయని చెప్పి కోరుతా ఉన్నాను.